ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ యొక్క కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం కన్యారాశి వారికి ఒక వ్యక్తి ఫోన్ కాల్ చేసి ఏడుస్తాడు, చాలా బాధపడుతూ మాట్లాడతాడు. అసలు ఆ వ్యక్తి మీకు ఎందుకు ఫోన్ కాల్ చేస్తాడు, ఫోన్ కాల్ చేసి ఎందుకు ఏడుస్తూ మాట్లాడతాడు? మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయడము, ఇంకా ఇటువంటి సమస్యలు ఉన్నా కానీ గురువుగారిని వెంటనే సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని అయితే కనుగొనండి. అసలు సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు సోమవారం రోజున ఆ వ్యక్తి మీకు కాల్ చేయడానికి గల కారణాలు ఏంటి, అతనికి ఉన్న సమస్యలు ఏంటి, అలాగే ఈ రోజు అనేది మీకు ఆ వ్యక్తి వల్ల, అంటే ఆ వ్యక్తి ఫోన్ కాల్ చేసిన తర్వాత మీ జీవితంలో ఎటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, ఎటువంటి మార్పులు వస్తాయి, అలాగే కన్యారాశి వారు ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు అయితే ఈరోజు దినఫలాల్లో చూడబోతున్నారు. ఇటువంటి ఎన్నో విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కన్యా రాశి వారు ఉంటే కనుక వారికి కూడా వీడియో షేర్ చేయండి. వారు కూడా వీడియో చూసి వారి రాశి గురించి, వారి జాతకం గురించి తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే చాలా సిస్టమేటిక్గా కూడా ఉంటారు. అలాగే వీరు ఏ పనిని మొదలుపెట్టే ముందైనా సరే ఖచ్చితంగా ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తూ ఉంటారు.
కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే ఈరోజు ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉంటారో మీరు ఆ దేవుళ్ళ దగ్గర నుంచి అద్భుతమైన వరాలను అయితే పొందుకోబోతున్నారు. దేవుని నమ్ముకొని అంటే మీరు పడుతున్న కష్టానికి తగిన ప్రతిఫలం దక్కకుండా ఎంత అయితే బాధపడుతున్నారో ఈ యొక్క కన్యరాశి జాతకులు దైవాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో అంటే కష్టాన్ని నమ్ముకొని సరైన ప్రతిఫలం లేక బాధపడుతూ ఉన్న కన్యారాశి వ్యక్తులు చాలామంది వ్యక్తులు కూడా దైవాన్ని నమ్ముకొని ఎక్కడెక్కడో మేము కష్టపడుతున్నటువంటి ఈ యొక్క కష్టాన్ని తగినటువంటి ప్రతిఫలం వస్తుందని ఆశిస్తూ ఉంటారు. చాలామంది వ్యక్తులు అటువంటి వారికి దైవం అనేక రూపాలలో సమాధానం చెప్పడం ద్వారా ఎందుకు, ఏ విధంగా, ఏ సమయంలో అంటే ఎవరైతే కన్యారాశి వారు కష్టాల్లో ఉంటారో, బాధలు పడుతూ ఉంటారో, సమస్యలలో చిక్కుకొని బయటికి రాలేక ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటారో వారికి భగవంతుడు అండగా ఉంటాడు. ఇక అదే విధంగా జరుగుతున్నటువంటి వ్యక్తులకైతే కష్టాన్ని నమ్ముకొని ఉన్న వ్యక్తులు ఉంటారో అటువంటి వ్యక్తులకు మాత్రం దైవం మీ పైన జాలి చూపించి మిమ్మల్ని కరుణిస్తాడు. ఆర్థికంగా సహాయం చేయడానికి దైవం మీకు అనేక రూపాలలో మీ వద్దకు రావడం అనేది జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, కన్యారాశి వారు దైవం ఎప్పుడు కూడా మనకి ఏ యొక్క రూపంలో అంటే ఆ యొక్క రూ దైవ రూపంలో రావడం జరుగుతుంది. ఏదో ఒక మనిషి రూపంలో మనల్ని ఆ దైవం అనుగ్రహించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఆర్ట్ఫుల్గా చక్కగా ఎటువంటి కుళ్ళు కుతంత్రాలు లేకుండా కల్మషం అంటే ఎవరైతే ప్యూర్ ఆర్ట్గా ఉంటారో అటువంటి వ్యక్తులు మీకు మాత్రం దైవ సహాయం చేస్తుంది. ఈ సమయంలో ఎవరైతే మీరు కష్టం నమ్ముకున్న వ్యక్తులు ఉంటారో అదేవిధంగా ఎదుటి వ్యక్తి యొక్క పొట్ట కుట్టకుండా మీరు నిస్వార్థంగా ఉంటారో, ఎలాంటి స్వార్థం లేకుండా ఉంటారో అటువంటి వారికి ఈ సమయంలో మీకున్న సమస్యలు రాబోయే రోజుల్లో దూరం కాబోతున్నాయని చెప్పుకోవచ్చు. సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు సోమవారం రోజున అన్నీ కూడా అనుకూలమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మీరు దైవాన్ని అంటే మీ ఇష్ట దైవం ఎవరైనా ఉంటే ఆ దైవాన్ని ప్రార్థిస్తూ మనసులో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా కలిసి రాబోతుంది. ఇక అలాగే ఎనిమిదవ తేదీ సోమవారం రోజున మీరు ఏదైనా పనిని స్టార్ట్ చేయాలంటే వ్యాపారం కానివ్వండి, ఏదైనా సరే మీరు స్టార్ట్ చేయాలంటే ఖచ్చితంగా మీకు అనుకూలమైన ఫలితాలు అయితే సానుకూలంగా వస్తాయన్నమాట. కాబట్టి ఈ యొక్క కన్యరాశి వారి కష్టాన్ని నమ్ముకోండి, ఆ దైవాన్ని ప్రార్థించండి, ఖచ్చితంగా మీ జీవితంలో మిరాకిల్ మీరు చూస్తారు. అయితే అదృష్టం అంటే ఇదే కదా అనే విధంగా నిజంగా మీ జన్మ ధన్యం అయినట్లుగా కన్యరాశి జాతకుల నుండి తిరగబోతుందని చెప్పుకోవచ్చు. ఆదాయం పెరుగుతుంది, అదృష్టవంతులు కాబోతున్నారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డ మీరు మీ కష్టాలు చూస్తున్న ఆ దేవదేవుళ్ళు మీ పైన దయ చూపిస్తూ పోతున్నారు. దాంతో కొన్ని వరాలు మీకు అడగకుండానే ప్రసాదించే అందుకు రెడీగా ఉన్నారు.
మీ పైన వారి కృపతో మీ యొక్క ఆర్థిక స్థితి బలపడుతుంది. వ్యాపారంలో ఇప్పటి వరకు నష్టాలు ఉండగా లాభాలు రావడం జరుగుతుంది. ప్రమోషన్లు కూడా అదేవిధంగా మీ జీవితంలో పెరుగుదల అన్నీ ఉంటాయి. సో ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి మీకు అనేది శివారాధన ఖచ్చితంగా మేలు చేస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా విష్ణు సహస్రనామ పారాయణం కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే హనుమాన్ చాలీసను కూడా పఠించండి, దుర్గాదేవి చాలీసను కూడా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అలాగే అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అదేవిధంగా ప్రతి శుక్రవారం నాడు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. అలాగే తులసి కోట దగ్గర నిత్యం దీపారాధన చేసుకోండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అదేవిధంగా పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందించండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో కష్టాలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం నాడు హనుమంతుడికి ఒక పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఇలా చేయడం వలన మీ మనసులో ఉన్న కోరిక అది తొందరలో నెరవేరిపోతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎవరైనా ఆకలితో అలమటిస్తున్న వారికి అన్నదానం చేయండి. అన్నదానం మహాదానం అంటారు కాబట్టి అన్నదానం చేయడం వలన మీరు చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. మీకు ఇక నుంచి అన్నీ మంచి జరుగుతాయని చెప్పుకోవచ్చు. అలాగే మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి. ఆవును దానంగా ఇవ్వడం వల్ల మీకు బ్రహ్మలోక ప్రాప్తి అనేది కలుగుతుంది. మీరు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదండి వీడియో. సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు సోమవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.